Hello friends, welcome to my channel. మీ బెజవాడ సూర్య మా వాళ్ళ వైఫ్ని మాట్లాడుతున్నాను. ఏంటంటే ఈరోజు నేను వచ్చాను అనుకుంటున్నారా? కొంచెం మా వాళ్ళు బిజీగా ఉన్నారు. సో ఇదేంటా వీడియోని చూస్తున్నారా? ఈ ముందు ఈ వీడియో చూసే ముందు ఫస్ట్ సబ్స్క్రైబ్ అవ్వండి, అలానే లైక్ కొట్టి షేర్ చేయండి. ఈ వీడియో ఏంటంటే ఫస్ట్ మా అక్క వాళ్ళ అమ్మాయిది మ్యారేజ్. సో నేను ఈ వీడియో పెడదాం అనుకుంటున్నాను, అందుకే పెట్టాల్సి వచ్చింది. ఇది మన కళ్యాణ ఇది మన ఆహ్వాన పత్రిక శుభలేఖ. చూసారు కదండి ఎంత బాగుందో ఈ వీడియో. ఎడిటింగ్ చేసిన వాళ్ళు మెచ్చుకోవాలి. ఇప్పుడు అంతా ఫ్యాషన్ అయిపోయింది కదా, మామూలు ఫ్యాషన్ వాళ్ళ చూడండి. నేనండి ఈ జంట అండి మెయిన్ సంగీత్. ఫస్ట్ స్టార్టింగ్ సంగీత్తో స్టార్ట్ చేశారు వీళ్ళు. ఇప్పుడు వీళ్ళే కాదు, ఎవరైనా అలానే తయారయ్యారు ఇప్పుడు. మా వారు మీ బెజవాడ సూర్య. చూసారు కదండి సంగీత్లో బాగా గ్రాండ్గా చేశారండి, మామూలు గ్రాండ్ చేయలేదు. చూస్తున్నారా ఎంత ఎంజాయ్ అసలు. ఆ రోజు నాకు చిన్న పాప ఉంది, కుదరట్లేదు తీయడము. మా వారు కూడా కుదరట్లేదు. నేను ఎత్తుకుంటే ఆయన ఎత్తుకుంటున్నారు. కాసేపు అలా అలా ఇద్దరం షేర్ చేసుకొని ఎత్తుకున్నాము. వీడియో లెక్క ప్రకారం మేము అక్కడ ఉండాలి, కానీ పిల్లల వలన కుదరలేదు. చూసారు కదండి ఎలా వేస్తున్నారో డ్యాన్స్లు. ఇక మా పాప, మీ బెజవాడ సూర్య వాళ్ళ అన్న బ్రదర్స్ పెళ్ళికూతురు పెళ్ళికొడుకు వేస్తున్నారు. ఇప్పుడు పెళ్ళికూతురు వేస్తుంది. సంగీత్ అంటే ఎలా ఉండాలి, రచ్చ రంబోలా ఉండాలి కదా, మామూలు రచ్చ రంబోలా కాదు. చూసారు కదా ఇదంతా. ఇది ఇప్పుడు పెళ్ళికొడుకు పెళ్ళికూతురు వేస్తారు. కానీ దీని పేరు అషు, అతని పేరు రవి, బావ మరదళ్ళు. ఇప్పుడు మేము ఎలాగో బావ మరదలు, వాళ్ళు అంతే. మేము బ్లడ్ రిలేషను, వాళ్ళు చుట్టాలు చుట్టాల తరపున బ్లడ్ బ్లడ్ రిలేషను. చూసారు కదా సూ చూసేకి సాంగ్ వేస్తున్నారు, సూపర్ వేశారు. మీకు ముందు ఈ జోడి నచ్చితే లైక్ కొట్టండి, అలానే సబ్స్క్రైబ్ అవ్వండి, షేర్ చేయండి నచ్చితే. అంత బాగా వేస్తున్నారు కదా జోడి, ముందు అదుర్సు. ఇంకా అలా అలా ఫోటోలు దిగి ఇలా వెళ్ళి ఇంకా అయిపోయింది సంగీతం లాగా. సంగీతం ముగించుకున్నాం అనేసి మా పాపనే వెళ్ళిపోయాము. చూసేకి అగిరవ మాదిరి ఉంటాడేనా సామి అని ఎలా వేస్తున్నారు చూసారా. అతను ముందు సిగ్గుపడిపోతున్నాడు, చూసారు కదా. ఇంకా అలా అలా ముగించుకొని ఇప్పుడు అందరూ పెళ్ళికూతురు తరపున పెళ్ళికొడుకు తరపున వేస్తున్నారు ఆంటీలు. ఇదిగోండి ఆంటీలు వచ్చేసారు ఆంటీలు.
బాగా చేశారు కదా. ఆ బ్లూ డ్రెస్తో ఉంది మా అక్క. ఇంకా అందరూ నా చుట్టాలే. చూసారు కదా. ఇంకా అలా అలా సంగీత్ అయిపోయింది. ఇంకా సెల్ఫీ దిగాలిగా, దిగి ఇది మా అక్క. ఇంకా అలా అలా మెహందీకి వచ్చాము. మెహందీ చూసారు కదా, తినే పెళ్లి కూతురు బాగుంది కదా, బాగుంటుంది కాబట్టి బాగుందన్న. చూసారా, విచిత్రం ఏంటంటే ఈ కోన్ పెట్టేటప్పుడు సెల్ఫీ దిగుదామని వెళ్తే నాకు కోను చీర కట్టుకుపోయింది. అలా అలా అయిపోయింది. చూసారు కదా. ఇంకా ఒక్కరితో ఫోటోలు దిగుతూ వచ్చాం, పెళ్లి కూతురుతో, మా అక్క వాళ్ళతో. ఇది చూసారు. ఇప్పుడు తను తను టెన్త్ క్లాస్ చదివింది, టీచర్గా చేస్తుంది. అలా అలా డ్యాన్స్ చేస్తుంది. డ్యాన్స్ బాగా ఎరగదీస్తుంది. ఇంకా మేము కూడా స్టార్ట్ చేద్దాం అనుకున్నాము డ్యాన్సులు. మా పాపని దింపేసి వచ్చేసి మా ఈ బెజవాడ సూర్య చూసుకుంటున్నాడు. ఇంకా అలా అలా దింపేసి వచ్చాం కదా. ఇంకా అలా అలా ఫోటోలు చూసుకొని అందరూ వీడియో చేసి చూసి అయిపోయింది. ఇప్పుడు మేము డ్యాన్స్లు వేస్తాము చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే మొత్తం లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి ముందు. అలా చూసారా, ఇంక నేను వచ్చాను డ్యాన్స్లు వేస్తున్నా. మీకు డ్యాన్స్ అంటే ఎంత పిచ్చో, మామూలు పిచ్చి కాదు. ఇదిగోండి మా పాప ఏమంటే ఇట్లా వేరే వాళ్ళ పాప వేసేస్తుంది డ్యాన్సు. కల్లా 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 జోడు సాంగ్ వేస్తున్నాం, మామూలుగా ఇట్లా. మెహందీ రోజు అయితే అక్కడ చేయకపోయిన సంగీతంలో ఇక్కడైతే నేను పిచ్చ రంబోలా చేసా, మామూలు రంబోలా చేయలా. ఇంకా అలా ఫోటోలు దిగేసి చేసి అయిపోయింది. ఇంకా చూసారా, బాగుంది కదా
రాజమండ్రి రాగమంజరి మాయమ్మ పేరు తలవనోళ్ళు లేరు మేస్తిరి.
డ్యాన్సు. ఓయో గుర్రం ఎక్కాడు అని డ్యాన్స్ చేస్తున్నాం. ఫోటోషూట్ అయితే పిచ్చొచ్చింది, ఎటు తీయాలో తెలియక అందరూ బాగా చేస్తున్నారు. అందుకే రౌండ్ అప్ చేసి మధ్యలో వచ్చేసి మొత్తం చుట్టేశాడు. ఆడపిల్ల అంటే మామూలు మాటలు కాదు. ఇప్పుడున్న జనరేషన్లో అయితే సంగీతం నుంచి ఫోటోషూట్ నుంచి మొత్తం పెళ్ళి అప్ప అంపకాలు ఇచ్చి పదహారు రోజుల పండుగ అయ్యేదాకా టెన్షనే. చూసారు కదా, అన్నీ ఖర్చుతోనే ఉందండి, ఖర్చు లేకపోతే ఏదీ లేదు. ఏదైనా డబ్బు ఉంటేనే అన్నీ చేస్తాం అంటారు కదా, ఇది కూడా సేమ్ అంతే. ఒక ఆడపిల్ల పెళ్లి చే పెళ్లి చేయాలంటే మామూలు మాటలు కాదు, ఎంత స్ట్రగుల్ అవుతామో అది మనకు తెలుస్తుంది. చూసారు కదా, అందరు వాళ్ళ ఫ్రెండ్స్, చెల్లెళ్ళు, అక్కలు, సొంత అక్కలు ఉన్నారు, అత్తలు అందరు. ముందు చూసారా ఫోటోషూట్ ఎలా తీస్తున్నాడో, మామూలు కాదు.
బాగుంది కదండి ఇది మెహందీ. ఇంకా అలా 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 అయిపోవచ్చిందండి మెహందీ. మా పాప ఏడుస్తున్నాను. ఇంకా మా ఆయన మీ బెజవాడ సూర్య ఫోన్ చేస్తున్నాడు, ఇంక వెళ్ళిపోదామని అనుకున్నాము, కానీ కుదరలేదు. కానీ ఇంకా ఎంజాయ్ చేసాము, మామూలు ఎంజాయ్ చేయలే, ఫుల్ ఎంజాయ్డ్ చేశారు కదా. ఏదైనా పెళ్ళిళ్ళలోనే మనకి పిచ్చ హడావిడి, మామూలు హడావిడి కాదు. ఫుల్ ఎంజాయ్ చేయాలంటే పెళ్ళిళ్ళలోనే, మామూలు ఎంజాయ్ కాదు. ఇంకా అలా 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 అయిపోవచ్చిందండి డ్యాన్స్ వేయడం. మామూలు కొమ్మేల డ్యాన్సులు కెవ్వు కేకలు అనిపించాము. ఇంకా ఓయో గుర్రం ఎక్కేస్తాము కూడా, అలా చేసాము, మామూలు కాదు తెలుసా. ఇదండి మెహందీ బాగా జరిగింది కదా.